నేరస్థులను పట్టుకోవడం పోలీసులు అప్రమత్తంగా చాలా ముఖ్యమని వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝ అన్నారు. వరంగల్ పోలీస్ కమిషనర్ ఐదు కొత్త పోలీస్ కుక్కలను వరంగల్ పోలీస్ కమిషనర్ పరిశీలించారు. మొయినాబాద్లో పోలీస్ డాగ్ ట్రైనింగ్ సెంటర్ 8 నెలల శిక్షణ గత 28న పూర్తి చేసుకున్న పోలీస్ డాగ్ స్క్వాడ్లో ఐదు డాగ్స్ పోలీసులు స్క్వాడ్లో చేర్చి తమ విధులను నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నాయి. తుపాకీలను పసిగట్టే ఐదు కుక్కలను, మూడు బెల్జియన్ మలినోయిస్ మరియు రెండు గోల్డెన్ రిట్రీవర్ మరియు వాటికి రానా, డానీ, డయానా, మాక్స్ మరియు కైరో అని పేర్లు పెట్టారు. ఈ కొత్తగా వచ్చిన కుక్కలు పూర్తి వివరాలను నిర్వాహకులకు పోలీస్ కమిషనర్కు వివరించారు. మునుపటి కుక్కలు అనేక పేలుడు పదార్థాలను గుర్తించడంలో విజయం సాధించాయని పోలీస్ కమిషనర్ గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా కొత్తగా వచ్చిన జగితాల మెరుగైన వసతి కల్పించాలని పోలీస్ కమిషనర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అదనపు DCP Suresh Kumar, RI Srinivas, dog squad incharge head constable ప్రభాకర్తో పాటు రాజేష్ కుమార్, వెంకన్న, సురేష్, సందీప్ పాల్గొన్నారు.